ఈ క్రింది వాటిల్లో ఏది తినడం వల్ల అన్ని రోగాలకు చెక్ పెట్టొచ్చు? ఆప్షన్ ఏ గుడ్లు, ఆప్షన్ బి పాలు, ఆప్షన్ సి నల్ల మిరియాలు, ఆప్షన్ డి నల్ల జీలకర్ర. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి నల్ల జీలకర్ర. ప్రతి పురుషుడు రెండు వివాహాలు చేసుకోకపోతే జైలు శిక్ష విధించే దేశం ఏది? Option A Afghanistan, option B Iran, option C Ethiopia, option D Eritrea. Correct answer option D Eritrea. మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలలో సముద్రాలు ఉన్నాయి? ఆప్షన్ ఏ మూడు రాష్ట్రాలు, ఆప్షన్ బి ఐదు రాష్ట్రాలు, ఆప్షన్ సి ఏడు రాష్ట్రాలు, ఆప్షన్ డి తొమ్మిది రాష్ట్రాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి తొమ్మిది రాష్ట్రాలు. ప్రతిరోజు గుడ్లు తినేవారికి ఏ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది? Option A cancer, option B sugar, option C kidney సమస్యలు, ఆప్షన్ డి మెదడు. Correct answer option B sugar. జనాభా పరంగా మన దేశంలో అతి చిన్న రాష్ట్రం ఏది? Option A Goa, option B Sikkim, option C Telangana, option D Rajasthan. Correct answer option B Sikkim. Paper ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? Option A India, option B America, option C Russia, option D China.
Correct answer option D China. ప్రపంచంలోకెల్లా అత్యధిక పక్షులు ఉన్న దేశం ఏది? Option A Colombia, option B France, option C Japan, option D Brazil. Correct answer option A Colombia. ఏ దేశంలో లీటర్ పెట్రోల్ కంటే లీటర్ మంచినీళ్ళ ధర ఎక్కువ? Option A Pakistan, option B Sri Lanka, option C China, option D Saudi Arabia. Correct answer option D Saudi Arabia. మన ప్రపంచంలో విమానాశ్రయం లేని దేశం ఏది? Option A Zimbabwe, option B Venezuela, option C Vatican City, option D Iran. Correct answer option C Vatican City. సముద్రంలో అత్యంత నెమ్మదిగా ఉండే జీవి ఏది? Option A octopus, option B తాబేలు, ఆప్షన్ సి పీత, ఆప్షన్ డి సముద్ర గుర్రం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సముద్ర గుర్రం. జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని ఎవరు ప్రారంభించారు? Option A Gandhiji, option B Sarvepalli Radhakrishna, option C Lal Bahadur Shastri, option D Nehru. Correct answer option C Lal Bahadur Shastri. వ్యాధి నిరోధక శక్తిని అమాంతం పెంచే ఆహారం ఏది? ఆప్షన్ ఏ అరటి పండ్లు, ఆప్షన్ బి చింతపండు, ఆప్షన్ సి ఉసిరికాయ, ఆప్షన్ డి ఎండు ద్రాక్ష.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఉసిరికాయ. మన శరీరంలో కొలెస్ట్రాల్ ఎక్కువైతే ఏ జబ్బుకు దారితీస్తుంది? ఆప్షన్ ఏ గుండె జబ్బులు, option B kidney, option C నరాలు, ఆప్షన్ డి కళ్ళ జబ్బు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ గుండె జబ్బులు. భారతీయ సంగీతం యొక్క ప్రసిద్ధి ఆధారం ఏమిటి? ఆప్షన్ ఏ ఋగ్వేదం, ఆప్షన్ బి యజుర్వేదం, ఆప్షన్ సి సామవేదం, ఆప్షన్ డి అథర్వణ వేదం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సామవేదం. రోజు మనం ఏం తాగితే కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి? ఆప్షన్ ఏ పాలు, option B juice, option C కొబ్బరి నీళ్ళు, ఆప్షన్ డి కళ్ళు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి కళ్ళు. గ్యాస్ ట్రబుల్ను తక్షణమే సహజంగా తగ్గించే ఆహారం ఏది? ఆప్షన్ ఏ ఉల్లిపాయ, ఆప్షన్ బి అల్లం, ఆప్షన్ సి కీరదోసకాయ, ఆప్షన్ డి ఎలక్కాయ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఎలక్కాయ.